హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Mrs ANAND Golla. ఈరోజు నత్త మాంసంతో కర్రీ ఎలా చేయాలో మీకైతే చూపించాలనుకుంటున్నానండి. చూపించే ముందు ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఇంట్రెస్ట్ ఉంటే చివరి వరకు చూసేయండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. నత్త మాంసం మొత్తం శుభ్రంగా అయితే కడిగేసుకోవాలండి. నాకు ఇది క్లీన్ చేసుకోవడానికి అరగంట పైన టైం పట్టింది. మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులో మీరు బియ్యం కడుక్కున్న కడుగుతోటైనా సరే, లేదంటే ఇలాగా ఒక అర గ్లాసు మజ్జిగతోటైనా సరే 10 నిమిషాలు మజ్జిగలో కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు శుభ్రంగా కడిగేసుకున్నాక చూసారు కదా, మొత్తం క్లీన్ అయితే అయిపోయినాయండి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక కళాయి పెట్టుకుని దాంట్లో 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఇప్పుడు అందులో 2 చిన్న చిన్న ఉల్లిపాయ ముక్కలు తడుముకుని అందులోనే ఒక 3 పచ్చిమిరపకాయలు కూడా చీల్చుకుని వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో 2 స్పూన్ల వరకు సాల్ట్ కూడా వేసుకుని ఇప్పుడు ఉల్లిపాయలన్నీ కూడా దూర దూరగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఫ్రెష్గా కుమ్ముకున్న అల్లం పేస్ట్ కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో 2 టమాటా ముక్కలు కూడా చిన్న చిన్నగా ముక్కలు తరుముకొని ఇవి కూడా వేసేసుకుని ఇవి కూడా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న నత్త మాంసాన్ని కూడా ఇందులోనే వేసేసుకొని ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టుకుని 10 నిమిషాల దాకా చిన్న మంట మీద కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత మరొకసారి మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నేను ముందుగానే నానబెట్టుకుని పక్కన పెట్టుకున్న పచ్చిశనగపప్పు కూడా ఇందులోనే వేసేసుకున్నానండి. లేత కరివేపాకు కదా, అందుకే రబ్బరు తీయకోకుండానే వేసేసుకున్నాను. ఇప్పుడు మొత్తం అంతా కూడా కలిపేసుకున్న తర్వాత ఇందులో స్పైసీకి తగ్గట్టు కారం కూడా వేసుకోవాలి. నాకైతే 2 స్పూన్ల కారం అయితే సరిపోయిందండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత దగ్గరగా అయితే అయిపోయింది కదండి కర్రీ అంతా. ఇప్పుడు ఇందులోనే ఒక గ్లాస్ వరకు నీళ్ళు వేసుకుని మరొకసారి కలిపేసుకుని మూత పెట్టుకోవాలి. ఇలాగా ఒక 15 నిమిషాలు చిన్న మంట మీద కుక్ చేసుకోవాలండి. మనకి నత్త మాంసం అనేది ఉడకడానికైతే బాగుంటుంది. చూసారు కదా, నాకైతే 15 నిమిషాల్లో నత్త మాంసం కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ కాంబినేషన్లో నత్త మాంసం కర్రీ పచ్చిశనగపప్పు చాలా బాగుంటుందండి. ఈ నత్త మాంసం కర్రీ మీలో ఎంతమంది తిన్నారో నాకైతే